Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. నా లైఫ్ లో ఇది పీతల కర్రీ రెండోసారి చేయడం అనమాట. పీతల కూర ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఎప్పటి నుండో చెప్తుంటే ఇప్పుడు పీతలు తీసుకొస్తే మార్నింగే మంచిగా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేయడం కూడా చాలా సింపుల్, ఈజీగా తొందరగా అయిపోతుంది క్లీనింగ్ కూడా. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. టేస్ట్ ఎలా చేసినా సరే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే పీతల కర్రీని ఇలా చేసుకున్నాను. ఈ పీతల కర్రీ చేస్తుంటే మా పెద్దోడు వచ్చి దీన్ని కూడా వీడియో తీస్తున్నావా మమ్మీ అన్నాడు. పోతే పీతల కర్రీకి మంచిగా ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి అన్నీ అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట పీతల కర్రీకి రొయ్యలు కూడాను. తర్వాత టమాటా ఇవన్నీ వేసుకుని ఇలా బాగా స్మాష్ చేసుకున్నాను. మీరు ఎలా పీతల కర్రీ చేస్తారో ఒకసారి తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. ఇంకెలా చేస్తే బాగుంటుందో కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే నేను వీడియోస్ ఎన్ని పెడుతున్నా నాకు వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తుంటాయి. కానీ నేను ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా రోజు వీడియో పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఎప్పటికైనా ఒకసారికి సక్సెస్ వస్తుంది కదా అనేసి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఇంత కష్టపడి వీడియోస్ తీయడం, ఎడిటింగ్ చేయడం అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు వీడియోస్ చేయడం, తీయడం, ఎడిటింగ్ చేయడం చాలా కష్టం అనమాట. వీడియోస్ చేసిన వాళ్ళకి, యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి బాగా తెలుసుంటుంది. అందుకే అంటున్నాను, ఇంకేమీ లేదనమాట. కానీ వీడియోస్ చాలా ఉన్నాయి. నేనైతే వీడియోస్ ఎడిటింగ్ చేయక అలానే ఉండిపోయి ఉన్నాయి. మా చిన్నోడు పడుకున్నంతసేపే నాకు ఖాళీ ఉంటుంది. చేస్తే షార్ట్ వీడియోస్ చేస్తాను, లేకపోతే ఇలా ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. కానీ అందరూ కూడా నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ కూడా నాకు సపోర్ట్ చేసి మరి కొంచెం ముందుకు తీసుకెళ్తారా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో అన్ని పనులు చేయడం చాలా కష్టం. అందులో యూట్యూబ్ ఒక్కటనమాట. ఎందుకంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా కంపల్సరీగా వీడియోస్ పోస్ట్ చేయాల్సి, రోజుకు ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయాలన్నమాట. అప్పుడే గ్రోత్ ఉంటుంది. నేను ఇప్పటికి పెట్టి 2 ఇయర్స్ అయిపోతుంది, ఎక్కడా స్టాప్ చేయలేదన్నమాట. డైలీ వీడియోస్ పెడుతూనే ఉన్నాను. కానీ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను మీరందరూ కూడా నన్ను. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఎందుకు ఇంత ఇబ్బంది పడి పెట్టడం అవసరమా అనిపిస్తుంది. కానీ మనం ఒక పని స్టార్ట్ చేసాము అంటే అది సక్సెస్ వచ్చేంత వరకు దాని మీద పోరాడాలనేసి నేనైతే అనుకుంటానమాట. ఇదే కాదండి, ఏదైనా సరే మనకు సక్సెస్ వచ్చేంత వరకు దాన్ని ఆపకుండా చేస్తూనే ఉంటే మనకు ఆ సక్సెస్ వస్తుందని నేనైతే నమ్ముతాను. నేను అనేది నిజమా కాదా చెప్పండి. నా టార్గెట్ వచ్చేసి మినిమం 1 lakh subscribers ఉండాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎప్పటి నుండో ట్రై చేస్తున్నా, కానీ అయితే నాకైతే కుదరట్లేదు. నిజంగా అవుతుందా లేదా అనేసి కూడా నాకు డౌట్ ఉందన్నమాట. మీరు అందరూ సపోర్ట్ చేస్తే తప్పకుండా అవుతుందని నాకైతే నమ్మకం ఉంది. మీ అందరూ కూడా నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. పీతల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye.